అమ్మాయి ఒక్కసారి ఓటేయి, నేను గతంలో 2 సార్లు ఓడిపోయినా, నేను మంచి చేస్తా, నేను ఎవరు ఆపతున్నా హాస్పిటల్లో ఉన్నా నేను డాక్టర్లతో మాట్లాడగలుగుతా, ఎంఆర్ఓ ఆఫీస్లో ఏం పనున్నా చేయగలుగుతా, కలెక్టర్ ఆఫీస్లో ఏ పనున్నా చేయగలుగుతా, నేను వాళ్ళందరితో మాట్లాడే అంత సత్తా ఉన్నది కాబట్టి నన్ను ఆశీర్వదించాలి.
చేస్తాం కానీ ఎందుకు అంత బాధ నీకు? గంత బాధపడకు నువ్వు, వేస్తాం కానీ
మన ఊరు బాగుపడేటట్టు నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను.
బాధపడకు నువ్వు అసలు.
నేను ప్రచారంలో ముందున్నా, నా ఎంట జనము వాళ్ళే వచ్చి ప్రచారానికి పోదాం రా అంటున్నారు. నేను ఎవరిని ఓటు అడిగినా కానీ స్వతహాగా నువ్వు గతంలోనే మిస్ అయింది, ఈసారి మేము అస్సలే మిస్ కానీయము, మూకుమ్మడిగా మా కుటుంబ ఓట్లన్నీ నీకే వేస్తాము, నువ్వేం బాధపడకు అని నాకు భరోసానిస్తూ నా వెంట నడుస్తున్నారు. ప్రచారం సాఫీగా జరుగుతున్నది, మాకు ఎలాంటి ఆటంకాలు లేవు, మేము గెలుపు దిశలో ముందున్నాం. కమ్మర్పేట గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కమ్మర్పేట గ్రామ సర్పంచ్గా నేను బరిలో ఉన్నా. నేను గతంలో ఎంపీటీసీగా 2014లో ఓడిపోయిన, 2018 ఎలక్షన్లలో 2018-19 సర్పంచ్ ఎలక్షన్లలో కొద్దిపాటి స్వల్ప ఓట్ల తేడాతోటి ఓటమి పాలు చెందడం జరిగింది. నేను ఆస్తి కోసము సంపాదించుకోవడానికి రాలేదు. నేను భూములను నమ్ముకున్న, ఖర్చు చేసిన జనం కోసమే నా ఆరాటము. నేను జనం కోసం పనిచేయాలన్న తపనతోటి మళ్ళా అదే ఉద్దేశంతో ఆర్థికంగా ఎంత లోపలికున్నా సరే అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఫలాలు, గ్రామ స్వరాజ్యం రావాలన్న దృఢ సంకల్పంతో చదువుకున్న వ్యక్తిగా ఒక మార్క్ అంటే సర్పంచ్ చేస్తే, సర్పంచ్ పదవి సరైనోడు చేస్తే ఇట్లా ఉంటుందా అని అనుకునే విధంగా అభివృద్ధి చేయాలన్న దృఢ సంకల్పంతో మేము ముందుస్తున్నా. కాబట్టి ఈ ఒక్కసారి నన్ను ఆశీర్వదించి అభివృద్ధి పదంలో మన గ్రామాన్ని ముందు నడపాలని మరొకసారి వేడుకుంటున్నాను. డ్రైనేజీ సమస్య ఉన్నది, వీధి లైట్ల సమస్య ఉన్నది. ఊరు డైలీ డైలీ డెవలప్ అవడమే, సంవత్సరం సంవత్సరానికి డెవలప్ అవడమే ఉంటుంది. కాబట్టి సీసీ రోడ్లు లేని కాడికి రోడ్లను విస్తరించాలి, విద్యుత్ వ్యవస్థ లేని కాడికి విద్యుత్ వ్యవస్థను విస్తరించాలి. దానితో పాటు కొత్తగా ప్రభుత్వ పథకాలు వస్తాయి, జనాలకు ఆ అవసరం ఉంటుంది. సో పల్లెటూరు కాబట్టి దాని మీద ఎవరు ప్రచారం చేయకుండా, దాని మీద అవగాహన లేకుండా అభివృద్ధి ఫలాలు మిస్ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి నాకు వాటి మీద పటిష్టమైన పట్టున్నది. కాబట్టి నేను ఆ పథకాల గురించి తెలుసుకొని మా ప్రజలకు తెలియజేసి నేను అప్లై చేసి వాళ్ళకు అభివృద్ధి పదాలు అందే విధంగా నేను కృషి చేయగలుగుతాను. జనాలకు నేను ఓడిపోక ముందు నుండి, అంటే నాకు చిన్నప్పటి నుండే ఈ భారత రాజ్యాంగం మీద, అంబేద్కర్ మీద, ఈ రాజకీయ వ్యవస్థ మీద, గ్రామ పరిపాలన మీద, ప్రభుత్వాల మీద, అసెంబ్లీ మీద నాకు ఒకటి అపారమైన నమ్మకం కలిగింది నాకు. కాబట్టి నేను చదువుతా, నేను అదే విధంగా నేను తెలంగాణ ఉద్యమం చేసిన అదే విధంగా నేను రాజకీయం మీదనే నేనున్నా కాబట్టి నాకు దాని మీద పటిష్టమైన నాకు అవగాహన ఉన్నది. కాబట్టి నేను రాజకీయంగా ముందుకు పోవాలని అనుకుంటాను. కాబట్టి నేను చదువుకున్నప్పటి నుండే సేవాభావము అవలంబించుకున్నా. ఈ చదువుకునే విద్యార్థులకు ఏదైతే సర్టిఫికేట్లు అవసరం ఉంటాయో, నాకు అవసరం ఉంటే నేనే సొంతంగా చేసుకున్నా. సో నాతోటి పాటు విద్యార్థులకు నేనే అందించిన, గ్రామంలో ఉన్న విద్యార్థులకు నేనే అందించిన, చదువుకు కావాల్సిన ఏదైనా నేను విద్యార్థులకు అందించిన, విద్యార్థులందరూ నాతోటే ఉన్నారు. యువకులకి ఏం కావాలి, యువకులు ఏ ఏ రంగాలను ఎంచుకుంటే ముందుకు పోతారు, ఎలాంటి అలవాట్లు ఉండాలి, అప్పుడు ఈ కుటుంబాలు ఎట్లా బాగుపడతాయి అనేటువంటిది నేను ఒక రెండు యూత్లను నేను ఎస్టాబ్లిష్ చేసిన. నేను స్వతంత్ర యూత్ చేసిన, రెబల్ యూత్ విలేజ్లో చేసి యువకులకు అవగాహన కల్పించి ఎట్లా ముందుకు పోవాలి, కుటుంబాలు మనం ఏం లేని వాళ్ళం, ఆర్థికంగా ఎట్లా ముందుకు పోవాలి, విద్యాపరంగా ఎట్లా ముందుకు పోవాలి, ఈ పోటీ ప్రపంచంలో మనం ఏం చేస్తే మనం బాగుపడతాం అనే విషయాలతోటి నేను విద్యార్థులతోటి యువకులతోటి చర్చించిన. నేను వాళ్ళందరూ నాతోటే ఉన్నారు. నేను చెప్పే విధానాలు వాళ్ళకు నచ్చినాయి. కాబట్టి గ్రామము, యువకులు, విద్యార్థులు, మహిళలు అందరూ నాతోటే ఉన్నారు.